ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కాదండి, మమ్మల్ని ఆటో అబ్బాయి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ అబ్బాయి అడ్రస్ మాకు దొరకట్లేదు, వెళ్ళి పట్టుకుందామంటే డబ్బులు అయితే మా దగ్గర తీసేసుకున్నాడు, కానీ మమ్మల్ని ఎక్కించుకెళ్ళలేదు. కనీసం మీరే నాకు ఆపంటే
అంతే. పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం. తీస్తా నాలో ఉన్న
మమ్మల్ని చూసి ఎందుకు ఆగారు? ఎందుకు ఆగారు? మీరు ఆగుతూ మీరు ఆయన వెళ్ళిపోయారు, మళ్ళీ ఎందుకు వచ్చారండి మమ్మల్ని చూసి? మమ్మల్ని చూసి ఎందుకు ఆగారు అసలు?
మిమ్మల్ని చూసేం రాలా.
ఆ,
పంచోళ్ళు కనుక ఆగాము. ఆగితే ఏంటా తీసుకెళ్దాం పని దగ్గర
మనం చూసి వచ్చారు ఈయన.
ఆ,
మేము ఎవరన్నా అడుగుతామంటే మమ్మల్ని చూసి ఆగారు కాబట్టి మేము తాళాలు తీసుకున్నామని చెప్తాం.
చెప్పండి, అక్కడ చెప్పుకుంటారు, వెళ్ళండి.
సరే, దింపుతా ఎక్కడ దింపుతా ఎక్కడ ముగ్గురు ఎక్కడ
ముగ్గురు ఎక్కడ ఎక్కుతాం మేము?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
దింపుతా ఎక్కడ ముగ్గురు ఎక్కడ
ముగ్గురు ఎక్కడ ఎక్కుతాం మేము? మేమిద్దరికే
అంటే ఎక్కడ తీసుకెళ్తారు ఈయన? ఎక్కమని అడుగుతున్నారు.
ఆ,
ఎక్కడ
అరే ఉండమ్మా.
ఎంత మంచోడు నాయనా, మమ్మల్ని వదిలేసి
మూడు ఖరాబ్ అవుతుంది.
మీరు కూడా తిప్పండి.
స్టార్ట్ తీయ ఎక్కడ దాకా ఎక్కడ ఎక్కుతారు?
మీరు కూడా తిప్పండి.
ఇప్పుడు ఎక్కితే అక్కడ దాకా తీసేద్దాం. ఎదరికెళ్దాం.
ఆ, స- ఆ, సరేనండి.
దింపుతాం.
ఇదిగోండి, మేము చేసేది ప్రాంక్ అండి. అదిగోండి చూడండి.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
హాయ్ హాయ్.
ఏమనుకోకండి, హాయ్ చెప్పండి. మేము చేసేది
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
నాకు చాలా కోపమైన మనిషిగా మీకు తెలుస్తుంది. చూడండి అక్కడ ఏముందో.
సారీ అండి.
సారీ అండి. ఒక చూడండి, ప్రాంక్ చేస్తున్నాము.
హాయ్ చెప్పండి.
Thanks.
Hi చెప్పండి అందరూ. అంటే మేము ప్రాంక్ చేయాలనుకున్నాం, చేసాము. ఎలా వస్తుందో లేదో మా ముగ్గురు అక్క చెల్లెలు
మేము చేసింది ఫస్ట్ టైం చూడండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలని.
వాడు విండు, వాడు విండండి. ఇసుక అమ్ముకోవాలి, ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
మేము చేసింది ఫస్ట్ టైం చూడండి.
ఆయన సెకండ్ రావాలంట, ముందే ఎత్తున్నారు చేయి పట్టుకోమని.
కాదండి, నవ్వు ఆగట్లేదు అంటే అసలు ఫస్ట్ నవ్వు ఆగట్లేదు నాకు.
ఏంది?
కళ్ళల్లోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోవాలి కదా. కరెక్ట్. కళ్ళ చూడు పెట్టు.
పని ఉందని వెళ్ళిపోయాడండి. అప్పుడు వెళ్ళాలంటే తెలియట్లేదు, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు.
లేదండి. కాదండి, మాది ఇక్కడ ఆటో ఇక్కడ దింపేసి మాకైతే వెళ్ళటానికి చాలా దూరము. ఉంటే ఒక వంద రూపాయలు ఇవ్వండి, లేకపోతే
ఎక్కడ ఊరెక్కడ?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎక్కడ ఊరెక్కడ?
ముగ్గురు ఎలాగెక్కుతామండి? ముగ్గురు సరిపోతా?
లేదండి, మీకు లిఫ్ట్ ఎక్కడ? మీరు ఎక్కడ
ఎక్కడ కూర్చోము? వెనకాల కూర్చోమా?
ఎక్కడ పర్లేదు మేడం, ఎక్కడ ఏమవుద్ది?
ఎలా కూర్చుంటామండి? బాగోదండి, అందరూ చూస్తున్నారు, ఏదో ఒకటి అంటారా?
అసలు ఏమంటారు ఎక్కడ మీరు? లేదు ఎక్కడ
ఆ, అంతే కదా మరి. ఈ ఆరు గంటలు బాగోదండి.
పర్లేదు, ఎక్కడ ముగ్గురు ఎక్కడ తీసుకెళ్తున్నాం?
పెళ్ళయిందా?
ఇంకోసారి అన్న.
మీ ముగ్గురు ఎక్కడ నేను తీసుకెళ్తున్నాం?
ఇక్కడ ఏడుగు. అమ్మమ్మ గారు, తాతయ్య గారు, అలాగే పక్కింటి ఆంటీని తలుచుకుని ఏడు. పక్కింటి ఆంటీ ఎందుకు నన్ను చెప్పిస్తున్నావు షిన్చాన్?
అవలేదండి ఇంకా ఎక్కండి. అవలేదండి ఇంకా అవలేదు. మీ ముగ్గురు ఎక్కడ నేను తీసుకెళ్తున్నాం?
ముగ్గురు ఎక్కితే ఎలా తీసుకెళ్తారండి? ఇంకా అంటారు. మా ముగ్గురు సైజు చూసారా? ముగ్గురు ఎలాగున్నారు చూసారా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏంది ఇది?
సైజు చూసారా? ముగ్గురు ఎలాగున్నారు చూసారా?
ఎంత సైజులో పర్లేదు ఎక్కి తీసుకెళ్తాం. మీరు బాగున్నారు.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలని.
వాడు విండు, వాడు వినండి. ఇసుక అమ్ముకోవాలి. ఇసుక, ఇసుక అమ్ముకోవాలి.
అవలేదు పిల్లలు.
పోన్లేండి.
మీరు ముగ్గురు ఎక్కడ తీసుకెళ్తారండి?
ఏంటి మీరు దిగండి, మేము ముగ్గురు వెళ్ళిపోతాం.
ఆ, పోనీ ఎలాంటి ముగ్గురు
ఇసుక అమ్ముకోవాలి. ఇసుక, ఇసుక.
తీసుకోండి.
ఎవరి బాబు కళకళలాడిపోతున్నాడు? ఈ మాత్రం దానికి షాక్ అవుతాడేంట్రా? ఇలాంటి మా దగ్గర చాలా
చాలా మంచోళ్ళు, ఎలాంటి మంచోళ్ళు కూడా ఉన్నారు.
ఎంత మంచోడు మమ్మల్ని వదిలేసి.
హాయ్ హాయ్. ఇలా ముగ్గురు మొత్తం ఈవిడి ఈవిడి మొత్తం నా ఫ్యాన్స్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
లైక్ చేయండి, ఈవిడ లైక్ చేయండి, ఈవిడ లైక్ చేయండి.
అంటే మమ్మల్ని చూసారన్నమాట. ఇప్పుడు దాకా చూసారా? బయట పడలేదు ఆయన.
అసలు నిజంగా ఆ, చాలా మంచివాడు ఇద్దరు, మొత్తం ముగ్గురు మంచివాళ్ళు. ఓకేనా? Okay done.
Hi చెప్పండి.
హాయ్.
వీలైతే పెళ్లి సంబంధం కూడా అంటే చూసి పెట్టండి.
గాడ చూడు, ఏం పండు కోతి లెక్కనున్నావురా.
మొత్తం బయటికి తీస్తా. నా తడాక. అన్నయ్య చాలా నాకున్న ఎక్స్పీరియన్స్ తో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన పక్కన పెట్టుకుంటే ఎండగా ఉన్న ఎడారిలో చెప్పులు లేకుండా సింగిల్ గా
కొంతమంది అయితే జడిసి పారిపోతున్నారు. ఈయన ఒక్కడే మాకు ముగ్గురికి
తిరుగుతున్నట్టుంటుంది జీవితం. నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అమ్మా.
ఎవరు
ఉండమ్మా.
చాలా గ్రేట్ అబ్బాయి, బాగా
మూడు ఖరాబ్.
మీరు ఒప్పుకోవాలి.
అసలు మీ ఇష్టం అయితే తేడా ఉండదు. మొత్తం అంతా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
సరేనా? గంట మీద కొట్టండి.
ఆ, గంటలు కొట్టండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఆ, గంటలు కొట్టండి. గంటలు కొట్టండి.
సరేనండి.
Okay, thank you, thank you, thank you.
అరే ఉండమ్మా. మూడు ఖరాబ్ అవుతుంది.
ఎన్ని రోజులు పడుద్ది?
రెండు రోజులు పట్టొచ్చు.
మాకు మేము అదంటే డబ్బులు పడిపోయి కానీ ఆటో వాడు ఇక్కడే దింపేసి వెళ్ళిపోయాడు. ఒక వంద ఉంటే కూడా
ఏం పండు కోతి లెక్కనున్నావురా?
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ముగ్గురు ఉన్నాము. అలా కూడా చేస్తారా? మీకు పెళ్ళయిందా? అవ్వలేదైతే పర్వాలేదు. మీ ఆవిడ ఉంటే కనుక ముగ్గురు నిన్ను చంపేస్తది. అయ్యయ్యో, ఎప్పుడన్నా మా వీడియో చూసారా? మా వాళ్ళు గుర్తుపట్టారా అయితే? అయితే మేము గుర్తుపట్టలేదు అనుకున్నాము. చాలా thanks అండి మీకు. మీ పేరు? సూర్యప్రకాష్కి త్వరగా పెళ్ళి అవ్వాలని
చాలా తెలివైనోడు అనుకున్నాను.
ఎక్కడన్నా లోకలేనంట.
నాకున్న ఎక్స్పీరియన్స్ తో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన్ని పక్కన పెట్టుకుంటే ఎండగా
సిగ్గుపడుతున్నారా? వీడి ముఖానికి సిగ్గు కూడాను. ఏమండోయ్?
ఓ- ఓకే, ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా. నేను
అవును, అది చూడండి ఒకసారి మా ఛానల్, సరేనా? మేము ఎలాగైతే కనుక ప్రాంక్ చేయాలనుకున్నాము కానీ ఆపాము. మేము వీడియో చేస్తున్నామని తెలీదు కానీ
ఊరుకోమా, దుద్దు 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 అంటావు. ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఎంత మంచోడు నాయనా, మమ్మల్ని వదిలేసి
దుద్దు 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 అంటావు.
అది చూడండి, వీడియో చేస్తున్నాం.
మేడం గారు చాలా హార్ట్ ఉన్నారు. మేడం గారు
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
ఎంత మంచోడు నాయనా, మమ్మల్ని వదిలేసి
అలా ఎలా
మూడు
తీసుకెళ్తాను.
మీ మీ ఇద్దరు తీసుకోండి, మేము ముగ్గురు వెళ్తాం.
ఛీ! మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఉన్నారు కొంపతీసి మీరేమైనా ఏమిటి?
ఫోన్లేండి, కొంచెం అంటే మొఖం కొంచెం కలగానే ఉంది కాబట్టి ఇద్దరు ముగ్గురు ఉన్నా పర్వాలేదు. పేర్లు చెప్పరమ్మా. వీళ్ళెవరి పేరు?
ఎంత మంచోడు నాయనా,
మూడు
ఎంత మంచోడు నాయనా, ఎంత మంచోడు నాయనా,
నాకు పది మంది పిల్లలు.
ఛీ! మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఆగుతారో ఆగరు అనుకున్నాను కానీ ఆగారు. చాలా thanks అండి. ఓకేనండి, Sujatha gattu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఓకే చెప్పు.
ఎంత మంచోడు నాయనా,
మూడు ఖరాబ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయి మూడు ఖరాబ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయి.
ఓకేనండి.